హాయ్ ఎవ్రీవాన్, మేమైతే పత్తికి మందేయడానికి వచ్చాం. నేను అకస్మాత్తుగా ఇటు చూసేసరికి మా పత్తి చెట్టుకైతే ఏందో పక్షి గూడు కట్టుకొని ఉంది. ఇది చూపెడదామని వీడియో తీస్తున్నా. అందులో ఏమున్నాయో మొన్ననే అకస్మాత్తుగా వాటి గుడ్లు అయితే తవ్వేయడం జరిగింది. నేనే తవ్వేసా, చాలా బాధపడ్డా. చూడండి చిన్నగానైతుంది. నేను అది చూపెడతా అందులో ఏమున్నాయో. ఇంతకుముందు నేను వచ్చే ముందే ఇందులో నుండి పక్షి ఎగిరిపోయింది, ఒక చిన్నది. అదైతే ఆ చెట్టు మీద నుండి అరుస్తుంది. ఇక్కడ దగ్గరే ఉంది. అయితే ఇందులో వాటి పిల్లలైనా కావచ్చు, లేదంటే గుడ్లైనా కావచ్చు ఉండుంటాయి. చూద్దాం ఇది అయితే. ఎంత చిన్నగా ఉంది. ఇందులోనైతే ఏం లేనట్టున్నాయి. ముట్టుకుంటే మళ్ళీ ఒకవేళ అవి ఎగ్స్ పెడితే మళ్ళీ పిల్లలు కావని ముట్టుకోవట్లేదు. నేను దూరం నుండే చూస్తున్నా. ఒకవేళ పెద్ద పక్షి అయితే ఎంతో దూరం నుండి వచ్చి ఆయనతో నన్ను పొడిచేస్తుంది. అందుకనే దూరం నుండే చూస్తున్నా. దానిలోనైతే ఎగ్స్ లేవు అనుకుంటున్నా. ఓన్లీ పక్షి ఉండడానికే గూడు చేసుకున్నట్టుంది. అయినా పత్తి చెట్టుకు చేసుకోవడం ఏంటో వెరైటీగా. పెద్ద పెద్ద చెట్లు ఉన్నాయి కదా, వాటికి చేసుకోలే, ఇక్కడ చేసుకుంది. చూడండి ఎంత క్యూట్గా ఉందో.